రిచ్చా, ఒక్క చెట్టు ఎంతసేపు తెంపుతావు? ఏది చెట్టు ఏది అసలుకి?
నువ్వు పట్టుకోరాదమ్మా, నేను తెంపుతా కానీ పట్టుకోవే. దొండ తీగ పారుతుంది దీనికే.
మమ్మీ ఇంకా తెంపుతున్నా, ఇంకెందుకోవాలి ఉంది కదా.
వెనకాల ఒకటి ఉంది, తొందర తెంపాలి అది కూడా. ఈడ కూడా మొలుస్తున్నాయి ఫ్రెండ్స్, ఇంకా చెట్లు అయితే మొలుస్తున్నాయి. ఇక అవి కూడా మొలిస్తే వాటిని కూడా పెంచాలి మంచిగా. కథం ఇక అయిపోయింది. రిచ్చమ్మ ఏడ తెంపుతుంది?
ఇంకా ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ తెంపుతుంది. అటు బాగా తెంప. ఈడున్నారా? అవది చెట్టు అవుతాయి నువ్వు తెంపితే.
ఇక అది ఉందని చూడండి ఫ్రెండ్స్, ఇంత అయితే వెళ్ళింది ఇక తోటకూర అయితే ఇంత వెళ్ళింది అనమాట. ఇంకా ఇటు రిచమ్మకి ఇక నిన్న నుంచి కొంచెం ఫీవర్గా ఉంది కదా ఫ్రెండ్స్, అందుకని అన్నం సరిగ్గా తినట్లేదు అనేసి ఇక చపాతీ అయితే చేద్దాం అనుకుంటున్నా. అందులోకి తోటకూర అయితే బాగుంటుందని మమ్మీ చపాతీ చేయి అనేసి అయితే అన్నది. తప్పుడు చేయమైంది రిచ్చు?
ఆలుగడ్డ ఫ్రై చేయడం వచ్చా?
వచ్చు
మరి చేస్తావా?
చేత్తలే.
చేయాలి, చేయాలి.
ఇంట్లో ఉన్న మొత్తం చెట్లదైతే కంప్లీట్గా తెంపేసిన ఫ్రెండ్స్. ఇక మళ్ళీ ఒకసారికి అయితే మళ్ళీ అవుతుంది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వెళ్తుంది అనమాట. ఇక మా ఆయన అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్, ఇక వస్తాడు కొంచెం అయితే వస్తాడు ఇక ఏడున్నర ఎనిమిదింటికి అయితే. ఈ లోపు అయితే రిచమ్మకి ఇక స్కూల్కి అయితే పోయి వచ్చింది. అంటే పొద్దున్నే పోయి వచ్చిన ఫ్రెండ్స్ స్కూల్ దగ్గరికి నేను. అంటే ఇక మామూలు జ్వరం మళ్ళీ వస్తే మాత్రం పంపించండి అనేసి చెప్పి వచ్చిన టీచర్కి అయితే సరే అనేసి అన్నది. ఇక మళ్ళీ అయితే జ్వరం గిట్ల అయితే ఏం రాలేదు, కొంచెం ఇప్పుడు నీరసంగా అయితే ఉంది. అందుకని ఇక అన్నం తిని ఇది తినిపించేసి చపాతి చేసి తినిపించి పంపితే పంపుతే అంటాను, తినిపించి పెడితే అయిపోతుంది.
పండబెట్టు.
కొంచెం అట్లా లైట్ వేడిగా ఉంది. ట్యాబ్లెట్ వేయాలి, పారాసిటమాల్ వేస్తా. వేసుకుంటా మరి.
పొద్దున కూడా వేసుకున్నా.
పొద్దున ఒకటి డాడీ తినిపించిందా
నిన్నటి నుంచి.
ఫ్రెండ్స్? ఇదంతా అయితే మొత్తం నీట్గా అయితే కట్ చేసి కడుగుతాయిగా. కడిగినాక అయితే మళ్ళీ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా.
మొత్తం అయితే కట్ చేసిన ఫ్రెండ్స్, ఇక మొత్తం కడిగి అయితే సింక్లో ఇటువైపు అయితే పెట్టేసిన, నీళ్ళు కారుతున్నాయి. పిండి అయితే ఇంతైతే తీసిన ఫ్రెండ్స్, కలపాలి. ఇక కలిపితే పని అయిపోతుంది. ఇటు ఇది పొయ్యి మీద వేసినాకనైతే పిండి అయితే కలుపుకుంటా. దూరం ఉండు, దూరం ఉండు. ఈలోపు అవి మగ్గుతాయి. పిండి అయితే కలుపుకున్నాము. కొంచెం సాల్ట్ వేసిన, కొంచెం ఆయిల్. పిండి అయితే మొత్తం కలిపేసిన ఫ్రెండ్స్ మంచిగా. ఇదైతే ఇట్లా పక్కకు పెట్టేసుకొని ఇందులో అయితే పసుపును అల్లం వేసిన, మంచిగా అయితే మగ్గినాయి. ఇప్పుడైతే ఇక తోటకూర వేసుకుందాము. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇక మూత పెట్టుకున్నాక రిచ్చమ్మేదమ్మా
పండుకుంది.
పడుకుందా?
ఈలోపు పెంక అయితే వేడవుతుంది. ఇది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి టైం పడుతుంది వేడి అవ్వడానికి. హాట్ బాక్స్ ఆకలి అవుతుంది రిచమ్మకి, నిద్ర వస్తుంది రెండు. ఓ చపాతీ కాల్చేదేదమ్మా, తర్వాత చూద్దాంలే వేడిగానే ఈలోపు చేస్తా. కూర అయితే ఉడుకుతుంది. ఇక కొంచెం ఉప్పు వేసుకుంటే ఇదైతే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఇదైతే ఇక ఇది ఒకటి కాల్చేసి అయితే మిగతా అయితే చేస్తా ఇక చిన్నగా. ఎందుకంటే పెద్దమ్మతోటి అయితే వీడియో అయితే తీపిస్తున్నా ఫ్రెండ్స్, ఇంకా మా ఆయన అయితే రాలేదనమాట. అందుకే కొద్దిగా రెస్ట్ మమ్మీ నాకు అంటుంది. అందుకని ఇక ఇదైతే కాల్చినాక అయితే మళ్ళీ తర్వాత ఇంకా ఇవన్నీ అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి చేసే అంతసేపు అయితే రెస్ట్ తీసుకోమని తర్వాతకి మళ్ళీ కంటిన్యూ చేద్దాంలే అనేసి అయితే చెప్పిన అనమాట. సరేనా అమ్మ?
ఉమ్.
ఒకటి కాల్చేసిన నేను ఆల్రెడీ.
ఇంకా అయిపోవచ్చినాయి ఫ్రెండ్స్, ఇక మూడైతే ఉన్నాయన్నమాట. ఇవైతే కాల్చిన కూర కూడా అయింది, ఉప్పు కారం అయితే వేసిన. బంద్ చేద్దాము. బా మాడింది కూర, ఇటు చూస్తారు అటు మాడే. ఇటు కాల్చుకుంటా అటు కూర చూసుకుంటా అటు కాల్చుకుంటా. కొంచెం తగ్గిద్దాం గ్యాస్. టైం అయిందమ్మ, చూసినామా? నీళ్ళు పెట్టాలి ఫ్రెండ్స్, ఇంకా మా ఆయనకైతే నీళ్ళు పెట్టలేదు. ఇక నీళ్ళు పెడితే వచ్చాకైతే ఇక స్నానం చేస్తాడు. ఈ లోపు అయితే నేను కంప్లీట్ చేయాలి.
చెప్పాలా టైం ఎంత అయిందో?
వద్దులే కానీ
సెవెన్ ట్వంటీ సిక్స్ అయింది.
చూసొచ్చు నువ్వు వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఇవి కూడా కాల్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.